హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. ఇవాళ నేను సుగుంటలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనైతే బూరెలు అని కూడా అంటారు. ఇంకెందుకు మరి ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక కప్పు శనగబ్యాలు తీసుకొని వాష్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇలాగా సాఫ్ట్గా కుక్ అయిపోవాలండి. కుక్ అయిన తర్వాత స్టవ్ ఆపేసి వాటర్ అంతా వంపేసుకొని పక్కన, తర్వాత స్టవ్ మీద పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక కప్పుకి ఒక కప్పు బెల్లం అండి ఇక్కడ వేసుకొని లో ఫ్లేమ్లో ఒకసారి మిక్స్ చేసుకుంటూ ఇలా కుక్ చేసుకోవాలి, బెల్లం అంతా కరిగిపోయే వరకు. తర్వాత ఇందులోకి కొద్దిగా ఇలాచి పౌడర్ వేసి ఇది కూడా ఒకసారి మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆపేసి చల్లారనివ్వాలి. ఇదైతే కుక్కర్లో కూడా వేసుకోవచ్చండి, కాకపోతే బూరెలు అనేవి ముద్దగా రావు. తర్వాత చల్లారాక నేను గ్రైండర్లో వేసుకున్నాను. గ్రైండర్లో వేసుకుంటే మంచిగా సాఫ్ట్గా ఉంటుంది. తర్వాత తీసి పక్కన పెట్టుకొని ఒక బౌల్లో తర్వాత బ్యాటర్ రెడీ చేసుకుందాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక 2 కప్స్ మైదా వేసుకొని కొద్దిగా పసుపు, కొద్దిగా సోడా, అలానే తగినంత సాల్ట్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మరీ తిక్కుగా కాకుండా మరీ లూజ్గా కాకుండా మీడియంగా ఇలాగా మంచిగా ఉండలు లేకుండా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పూర్ణం అంతా తీసుకొని రౌండ్గా ఇలాగా బాల్స్ చేసేసుకోవాలి. అవి కూడా చేసుకున్న తర్వాత పక్కన పెట్టి మనం పక్కన పెట్టుకున్నాం కదండి, ఇది ఒకసారి మంచిగా ఒకసారి ఇలాగా ఫ్లాట్గా కొద్దిగా అలా ప్రెస్ చేసుకుంటూ బ్యాటర్లోకి వేసేసుకోవాలి. తగినన్ని మాత్రమే వేసుకోవాలి. తర్వాత ఎక్కువగా వేసుకుంటే పిండిలో ఇదంతా కొద్దిగా సాఫ్ట్గా అయిపోతుంది. తర్వాత ఆయిల్ పెట్టుకొని మంచిగా వేడిగా ఉండాలండి ఆయిల్ అయితే. ఇందులోకి ఒక్కొక్కటి ఇలాగా వేసేసుకొని ఇది కుక్ అయిన తర్వాతే కొద్దిగా టర్న్ చేసుకోవాలి, లేదంటే గరిటెకి అతుక్కుంటుందండి. ఇలాగ తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి, మరీ హై ఫ్లేమ్లో కాకుండా. కుక్ అయిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలాగా మొత్తం అన్నీ వేసేసుకొని బ్రౌన్ కలర్, మరీ బ్రౌన్ కాకుండా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఎంతో టేస్టీ టేస్టీ బూరెలు అయితే రెడీ అయిపోయాయండి. మీరు ఏ పేరుతో పిలుస్తారో కమెంట్ చేయండి. మేమైతే పూర్ణం బూరెలు అంటాము, లేదంటే సుగుంటలు అని కూడా అంటాము. చూడండి, సాఫ్ట్గా లోపల మంచిగా crispyగా ఉన్నాయి బూరెలు అయితే. ఇంకెందుకు మరి ఆలస్యం, మీరు ట్రై చేసేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay, bye, take care, thank you for watching.